నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అమ్మా. సత్యనారాయణ అమ్మ, కార్పెంటర్.
ఏం చేస్తుంటారు సార్? సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది సార్. చంద్రబాబు పాలనపై మీ అభిప్రాయం ఏంటండి?
చాలా బాగుందమ్మా పరిపాలన అయితే చాలా బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. ఇవాళ మనం చెప్పడం కాదు, రోడ్లు చూస్తున్నారు, పిల్లల భవిష్యత్తు చూస్తున్నారు, ఎంత బాగున్నది అనేది మనం చెప్పడం కన్నా వాళ్ళ కళ్ళతో చూస్తే చాలా మంచి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అది అందరూ చూస్తాం కదా, ఎంత మనం మాయ చేద్దామని మాయ చేసేది కాదు అది. ఇవాళ రోడ్లు కానీ కాలువలు కానీ మరి టైం పడుతుంది, మరి 11 నెలలు అయిందని మరి ఆ మాత్రం చేశారంటే చాలా నమ్మను, చూసే పని లేదు.
మరి ఎంత చేసినా కూడా వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
అది ఏం లేదమ్మా, వాళ్ళు ఏంటంటే కళ్ళు మూసిపోయి ఏం మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు. కాదేంటంటే కొద్దిగా ఆ పొరలో కమ్మేసింది వాళ్ళు మొత్తం, ఆ పొరలు పోయేంత వరకు కొద్దిగా టైం పడుద్ది. వాళ్ళకి ఇచ్చాంగా 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏం చేశారు? పడుకున్నారా, నిద్రపోయారు వాళ్ళు? పొరకు మెలుగు రాలేదా? ఇప్పుడే మెలుగు వచ్చిందా? అలాగే ఏంటంటే ఆ పొరలు పోయేంత టైం పడుతుంది. వాళ్ళకి ఇచ్చాం 5 సంవత్సరాలు లేదు, మరి వీళ్ళు గారా పడితే అలాగే టైం పడుద్ది కదా. ఒక ఇల్లు మారాలంటే 2 నెలలు పడుతుంది ఇంట్లో సామాన్లు సర్దుకోవాలంటే. అలా రాష్ట్రం బాగుపడాలంటే టైం పడుతుంది. 11 నెలలు అయిపోవాలంటే ఏం చేశారు? 2 నెలలు పడుకున్నారా వాళ్ళు, నిద్రపోయారా, లేకపోతే కళ్ళు ఏమైనా నెత్తికెక్కిన వాళ్ళకి? టైం పడుతుంది. మరి అన్నీ అయిపోవాలంటే అయిపోయేది కాదుగా.
3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు సార్, అందులో నిజమెంత ఉందంటారు?
వాళ్ళ జీవితం అంతా కళ్ళు మూసి పడుకోవడమే. వాళ్ళకి ఏంటంటే జనాలు అటువంటి మత్తు ఇచ్చారు జనాలు, అందువల్ల వాళ్ళు లేచే అవకాశం అయితే లేదు. లెగరు కూడా, అంటే పకటకల్లా కంటారు, పడుకుంటారు ఇక అంతే. అందుకని చేసేదేం లేదండి.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి సార్?
ఈవేళ తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే నెంబర్ వన్ ఉందండి. భోజనం కానీ, టాయిలెట్స్ కానీ, జనాలు రిసీవింగ్ కానీ, అక్కడ లైన్లో ఉండే పిల్లలకి పాలు కానీ, పిల్లల టిఫిన్లు కానీ చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారు. నేను వాళ్ళ ప్రభుత్వంలో నేను నెలకోసారి వెళ్తాను మా పెద్ద తిరుపతి. నరకం అనిపించేవాళ్ళం. ఒకేసారి గేట్లు తీసేయడం, తోసుకెళ్ళిపోవడం, ముసలా లేదు బుతకా లేదు, పిల్లలు ఇలా నానాయాతన పడేవారు. ఈవేళ సపరేట్ పెద్దోళ్ళకి ఒక లైను, ఒక టైము, పిల్లలకు ఒక టైము, మిగతా జనాలకు ఒక టైము. జనాలు ఎక్కువ బాగా ఎక్కువైపోతే వీఐపీలు రావద్దని చక్కగా కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు ఆపుతున్నారు. ఆ వీఐపీలు రావడం వల్ల కూడా 2-3 గంటలు ఇబ్బంది అయిపోతుంది, ప్రజలు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చంద్రబాబు నాయుడు గారు, తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు కావని మీరు రావద్దు కొన్ని రోజులు, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ 2 నెలలు ఎమ్మెల్యే దర్శనాలు ఓన్లీ ఒక ఎమ్మెల్యే గారికి దర్శనమిస్తున్నారు, మిగతా ఎవరు రావద్దు, వీఐపీలు అట్లే ఉన్నారు. ఇదే నిదర్శనం. అంతకన్నా ఇంకేం కావాలో మా డెవలప్మెంట్ అనేది. వాళ్ళు ఎంత బాగా చూస్తున్నారు, ఆ తిండికి ఇబ్బంది లేదు, చాలా బాగుంది. దర్శనం కూడా నైట్ పూట 9 గంటలకి దర్శనం, పొద్దున్న 4 గంటలు 3 గంటలు బయటకు వచ్చేస్తుంది. ఇదివరకు 48 గంటలు ఉండి పిల్లలతో ఇబ్బంది పడిపో, టైం లేదు, పాడు లేదు. ఒక్కొక్కసారి పొలమని వదిలేసేవారు, నానా యాతన పడరు. బాత్రూంలో శుభ్రం ఉండే కాదు. ఈవేళ బ్రహ్మాండం ఉన్నాయండి. ఈవేళ డీసెంట్గా నెల అవుతుంది వెళ్ళాం. ప్రసాద విషయంలో అయితే నమ్మానండి, అసలు చూసే పని లేదు.
మెగా డిఎస్సి ఇన్నాళ్ళు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది సార్, దాని మీద మీకు ఏమనిపించింది?
అవుద్దమ్మా కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా టైం అవుద్ది చేస్తుంది. ఎందుకంటే ఒకసారి ఏది కాదు కదా, ఎందుకంటే అంతా డబ్బుతో పని మెయిన్. డబ్బు అయితే లేదు, అన్ని నిండా ముంచేసి వెళ్ళిపోయాడు మహానుభావుడు. అవి పైకి రావాలంటే పడద్ది, మన ఒడ్డున లేము, చివరికి లేము, మధ్యలో ఉన్నాం, మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు మహానుభావుడు. టైం పడుద్ది కొద్దిగా, పుంజుకోవాలి కదా. ఏదైనా వాళ్ళ డబ్బుతో పని. డెవలప్మెంట్ అంటే రాజధాని పూర్తిగా కొద్ది డబ్బులు వస్తే ఆ డబ్బులతో మిగతా పని చేయడానికి ఉంటుందని మా ఉద్దేశం.
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
100% అమ్మా. ఈవేళ లక్కపల్లి ఉందమ్మా, అంటే మన వైజాగ్ దగ్గర 300 కిలోమీటర్లు లక్కపల్లి కానీ అచ్యుతాపురం కానీ ఈవేళ మన ఫ్యాక్టరీలు వస్తున్నాయి. ఆ ఫ్యాక్టరీలోనే వచ్చేది ఇంచుమించుగా 3 లక్షల మంది పిల్లలకు బాగుపడతారు. ఏది గవర్నమెంట్ పరంగా. ఇండివిజువల్గా వేరేగా చేసేవాళ్ళు అది 2-3 లక్షల మంది అమ్మ ఉదాహరణకి. లేదు అవ్వదు అనుకుంటే వాళ్ళని చూసుకోమనొచ్చు. ఇవి ఆల్రెడీ భూములు లేదు, చదును అయిపోయింది, పునాదులు కూడా వేస్తున్నారు.
కరెంట్ ఛార్జీలు పెరిగాయి అంటున్నారు సార్ వైసీపీ వాళ్ళు, నిజంగా పెరిగాయి అంటారా?
పెరిగితే అమ్మ, ఎందుకంటే మొత్తం దోచేసి తినేసి వెళ్ళిపోయారు వాళ్ళు, తప్పదు. ఫస్ట్ అయితే చంద్రబాబు అన్నారు కరెంట్ బిల్లు పెంచమని, ఎలాగా వీళ్ళు కట్టారేమో అనుకున్నారు, కట్ల డబ్బులు తినేసి వెళ్ళిపోయారు. ఉదాహరణ నాకుందమ్మా, నా చిత్రమేసనం గతంలోనే 820 రూపాయలు వచ్చేది, ఈవేళ 20 రూపాయలు వస్తుంది. ఎందువల్ల వస్తుంది? వాళ్ళు అప్పులు చేసి తినేసి వెళ్ళిపోవడం వల్ల. ఈవేళ తెస్తున్నారుగా, డబ్బులు తెస్తున్నారు కదా, ఊరినే తెస్తారు మనకి ఈవేళ డబ్బులు. వాళ్ళు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా 2000 కోట్లు 3000 కోట్లు అప్పు తేవడం, అంటే రాష్ట్రానికి తేవడం కాదు. ఇప్పుడు ఈవేళ తెస్తున్నారుగా మనకి, అప్పు కింద కాదు తెస్తున్నారు. అలా టైం పడుతుంది. ఉదాహరణకి ఏంటంటే కరెంటు బిల్లు పెంచారంటే పెంచక ఏం చేస్తారు, ఎంత అప్పు ఉందని మనకి తెలియలే. వాళ్ళు ఏనాడు కూడా రికార్డులో పెట్టలా, ఏది కరెంటు బిల్లు మీద ఎంత డబ్బులు కట్టేసాం, ఎంత అప్పు ఉందని వాళ్ళు చెప్పలే. మనం అనుకుంటున్నాం బాబా ఎర్రదీశారు, బాగా చేశారు, అప్పే ఉండదు అనుకున్నాం. తర్వాత ఇది పరిస్థితి. ఏదైనా అది ఓపెన్ చేస్తేనే కదా దాన్ని బట్టబయలు చేసేది. ఓపెన్ చేస్తే ఇప్పుడు బయటపడిందమ్మ.
2029 వైఎస్ జగన్ నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు, జగన్ ఈసారి గెలుస్తాడంటారా?
ఏ 100% గెలవడమ్మా, అది గెలిచేది కాదు. ఎందుకంటే ఎలా గెలుస్తాడు? నేను పలానా చేశానని చెప్తే గెలుస్తాడు. ఏ చెప్తాడు, ఏం చెప్పాలి? డెవలప్ చేస్తాం మైక్ మీద చెప్తున్నాడు, ఎక్కడ స్టేజ్ ఎక్కి చెప్తున్నాడు, ఎక్కడ చేశాడు పలానా పని చేసి చూపించాలి కదా. ఇప్పుడు మేమున్నా చూపిస్తాం, రోడ్లు చూపిస్తాం, కాళ్ళు చూపిస్తాం, అన్నీ చూపిస్తాం, అమరావతి చూపిస్తాం. వాళ్ళు చూపించమని ఏం చేశారండి? ఇప్పుడు మన అబద్ధం రికార్డులు ఉన్నాయి కదా, ఏం చేశారండి? ఎన్ని మీటర్లు రోడ్డు వేశారు, ఎన్ని మీటర్లు కాలు వేశారని.
మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం పెడతా అంటున్నారు సార్, ఈ పని మంచిదేనంటారా?
ఇది మంచిదే అంటమ్మా, కొద్దిగా గవర్నమెంట్ విషయం కొద్దిగా రాంగ్ స్టెప్. ఎందుకంటే బస్సులు ఫ్రీ కాదు, ఫ్రీ ఎప్పుడు ఇవ్వకూడదు. ఫ్రీ ఇస్తే సోమరిపోతులు అయిపోతారు. 100 రూపాయల టికెట్ని 50 రూపాయలు చేయండి, 50 రూపాయల టికెట్ 30 రూపాయలు చేయండి. ఇదేంటంటే కొంత తప్పదు, హామీలు అవ్వకపోతే కానీ జనాలు వేళ ఓట్లు వేయట్లా. అందువల్ల కొన్ని కొన్ని హామీలు జరగకపోయినా ఇవ్వాల్సి వస్తుంది. దాని గురించి కొంచెం జనాలు కూడా గ్రహించుకొని మాకు పథకాలు వద్దండి, కొద్దిగా మాకు రోడ్లు వేయించండి, మాకు ఆర్టీసీ ఛార్జీలు తగ్గించండి, మాకు ఈ నిత్యావసరాలు తగ్గించండి కోరుకుంటే బాగుంటుందని ప్రజల తరపున కూడా నేను కోరుకుంటున్నాను. గవర్నమెంట్ కూడా వినిపించుకుంది అదే.
అమరావతి రాజధాని పనులు ఎలా జరుగుతున్నాయి సార్?
బ్రహ్మాండం జరుగుతుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఆ పైనుంచి నిధులు రాకుండానే, మాట రాకుండానే ఆల్రెడీ స్వతహాగా కొంతమంది జేసీబీలు పంపించి శుభ్రం చేశారు. గవర్నమెంట్ పరంగా కూడా మొత్తం శుభ్రం చేశారు. క్లియర్ కట్గా ఉంది. ఇక్కడ నుంచి ఉంటే 10 కిలోమీటర్లు అవతల మనకు కనబడుతుంది. ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ నుంచి మన పక్కన కనబడేది కాదు ఆ తుప్పలో.
మరి ఈ రాజధాని పనులకు వచ్చిన ధనాన్ని నాశనం చేస్తున్నాడని వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
అసలు ముందు ఎంత వచ్చిందో చూసుకో మనం వచ్చి ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారని. ఆల్రెడీ రూపాయి డబ్బులు రాకుండా కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు చూస్తున్నారు కదా. అది అబద్ధం ఆడదు కదా. మన అబద్ధం ఆడే వస్తువు అయినా జేబులో పెట్టి వెళ్ళిపోయే వస్తువు మనం తెలియపోవడానికి కరెక్ట్గా కనబడుతుంది. చూసుకోమనండి వచ్చి. అది మాటలు కాదు కదా, స్టేజ్ ఎక్కి నేను చెప్తాను కాదే, చూపించాలి. అది ప్రతిఫలం చూపించాలి, గ్రోత్ చూపించాలి, పలానా పని ఏందో చూపించాలి, చెందాలి. నువ్వేమి చేయకుండా అంటే నువ్వేం చేసావు పోలే, పోయి ఇలా చేయలేదు, మేము చేయలేదు, ఈ పథకం ఈ 5 సంవత్సరాలు అంటే 60 నెలలు ఏం చేసావు మరి అదే చూపించు. రికార్డులు ఉంటాయి కదా, మన అబద్ధం నాలుగు అబద్ధం రికార్డులు ఉంటాయి కదా, పలానా పలానా చేసామని. ఆ రికార్డులు బయట పెట్టు, అది ఇటు దీంట్లో నెట్లోనే పెట్టు, ఏమి పెట్టు, చేసారంటే సరిపోద్దా? ఇప్పుడు
IT minister Nara Lokesh గారి పాలన ఎలా ఉందండి?
చాలా బ్రహ్మాండంగా ఉందమ్మా. ఎందుకంటే ప్రతి పని కూడా ఆయన ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏరియాకి వెళ్ళాడు కాబట్టి జనాల కష్టసుఖాలు ఆయన తెలుసుకున్నాడు కాబట్టి ఏరియాల పరంగా ఒక వరుస నుంచి వస్తున్నాడు. శ్రీకాకుళం నుంచి కానీ ఇటు చిత్తూరు నుంచి కానీ వస్తున్నాడు. ప్రతి పని చేసుకుంటూ వెళ్తున్నాడు.